రాష్ట్రంలో ఏ ఏ భూమి ఉన్నా కానీ దీనికి అధిపతి రాష్ట్రపతే, భారత రాష్ట్రపతే. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ దేశంలో ల్యాండ్ రెవెన్యూ చట్టం అనేది సమగ్రంగా దేశమంతా ఒక రెవెన్యూ చట్టం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఆ రోజు ప్రపోజల్ పెట్టి, ఆ తర్వాత రెండు వేల నాలుగులో యూపీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడే రెండు వేల పదకొండులో కూడా దాని మీద కొంత ముందుకు జరిగింది. తర్వాత రెండు వేల పదిహేనులో ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ప్లానింగ్ కమిషన్ రద్దు చేసి ఇప్పుడు నీతి ఆయోగ్ వచ్చింది. నీతి ఆయోగ్ వాళ్ళ ప్రపోజల్ మేరకే ఇవాళ ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం కోసం కొత్తగా భూ సర్వే చేయాల్సి వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు భూ సర్వే చేస్తున్నారంటే అది కేంద్ర ప్రభుత్వ తీసుకొచ్చిన చట్టాల మేరకే చేస్తున్నారు తప్పితే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టానికి ఎటువంటి సంబంధం లేదనేది మీ అందరు తెలుసుకోవాల్సిన విషయం ఉంది. ఇందుట్లో గ్రామీణ స్థాయిలో ఏం జరుగుతుందో మీ అందరికీ తెలియదు. తహసీల్దార్ దగ్గర పోయి కాసిన డబ్బులు ఇవ్వగానే పట్టాదారు పాస్ పుస్తకం ఇస్తున్నాడు. ఆ పట్టాదారు పాస్ పుస్తకాన్ని తీసుకొని నిజంగా భూమి లేనివాడు కూడా పోయి బ్యాంకులో లోన్ తీసుకొచ్చుకుంటున్నాడు. నేను స్వయంగా నేను అనేక బాధలు పడ్డా. బొల్లాపల్లి మండలం, మన జిల్లాలోనే బొల్లాపల్లి మండలంలో అయ్యన్నపాలెం అనే గ్రామంలో నాకు నా కుటుంబ సభ్యులకి నూట పది ఎకరాల పొలం ఉంది. మా పొలంలోనే దొంగ పాస్ పుస్తకాలు పుట్టించుకొని గురజాల వినుకొండ రిజిస్ట్రేషన్ ఆఫీసులో రిజిస్టర్ చేయాల్సింది బానిచ్చి దొంగ పా దొంగ దొంగ రిజిస్ట్రేషన్ గురజాల సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో, వినుకొండ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు బదులు గురజాల సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో చేయించుకొని దొంగ పట్టాలు పుట్టించుకొని ఆ వినుకొండ వినుకొండ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, వినుకొండ నియోజకవర్గంలోని నూజివీడు మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు దొంగ కాగితాలు పుట్టిస్తే తర్వాత నా భూమిని నేను ఆక్రమిస్తే అది ఇప్పుడు కోర్టులో ఉంది. నేను అంతకుమించి నేను మాట్లాడకూడదు. అందుకని ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది కేంద్ర ప్రభుత్వ ఆస్తి. రాష్ట్ర భారత రాష్ట్రపతి ఈ భారతదేశంలో ఉన్న ఆస్తి అన్నిటికీ అధిపతి భారత రాష్ట్రపతే. అందుకని జగన్మోహన్ రెడ్డి లేకపోతే రేపు రేపు వేరే ముఖ్యమంత్రి వస్తే ఆ ముఖ్యమంత్రి వీళ్ళకి ఎటువంటి హక్కులు ఉండవు. ఇది కేంద్రం చేసినటువంటి చట్టంలో భాగంగా ఆ దాంట్లో భాగంగానే వాళ్ళ ల్యాండ్ టైటిలింగ్ చట్టం వస్తుంది. దీన్ని రేషనలైజ్ చేయటం, క్రమబద్ధీకరించటం, దొంగ పట్టాలు పుట్టించకుండా ఉండటం, దొంగ పాసు పుస్తకాలు తీసుకురాకుండా ఉండటం, ఈ ఈ ఎంఆర్ఓలు తహసీల్దార్లు వీళ్ళ అవినీతి తగ్గించడం కోసమే తీసుకొచ్చినటువంటి చట్టమే కానీ ఇందులో ఏం లేదు. ఇవాళ రీసర్వే చేయడానికి ఎంత ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంత ఖర్చు పెడుతుందో మీ అందరికీ తెలుసు. ఇవన్నీ డిజిటైజ్ చేస్తున్నారు డిజిటైజ్ చేస్తున్నారు. పూర్వం ఉన్నటువంటి ఈ హద్దు రాళ్ళు లేవు. ఈ హద్దు రాళ్ళు ఎక్కడున్నాయి అనేది ఉంటుంది. అది కాకుండా వేలాది ఎకరాల వేలాది ఎకరాల ఫారెస్ట్ భూమిని అన్యాక్రాంతమైంది. అవన్నీ కూడా తీసుకొచ్చి అదేవిధంగా వేలాది ఎకరాల బంజరు భూమి, వేలాది ఎకరాల గవర్నమెంట్ భూమి అన్యాక్రాంతం అయ్యింది. అవన్నీ తీయటానికి తీసుకొచ్చిన చట్టమే. దాంట్లో భాగంగానే ఇవాళ ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డికి ఇవాళ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి ఈ చట్టానికి ఎటువంటి సంబంధం లేదు.